శ్రీ సిద్ధి గణనాథునికి సేవకురారమ్మా మనసార స్వామిని కొలిచి హారతులీరమ్మా శ్రీ సిద్ధి గణనాథునికి సేవకురారమ్మ మనసార స్వామిని కొలిచి హారతులీరమ్మా నోచిన వారికి నోచిన ఫలము చూసిన వారికి చూసిన ఫలము శ్రీ సిద్ధి గణనాథునికి సేవకురారమ్మా మనసార స్వామిని కొలిచి హారతులేరమ్మా స్వామిని పూజించే ఆ చేతులు చేతులట ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట తన కథ వింటే ఎవరికైనా జన్మ తరించునట శ్రీ సిద్ధి గణనాథునికి సేవకురారమ్మ మనసార స్వామిని కొలిచి హారతులేరమ్మా ఏ వేలైనా ఏ శుభమైన కొలిచే దైవం ఈ దైవం కాని పాకంలో వెలిసిన దైవం ప్రతి ఇంటికి దైవం శ్రీ సిద్ధి గణనాథునికి సేవకురారమ్మా మనసారా స్వామిని కొలిచి హారతులేరమ్మా అర్చన చేద్దామా మనసు అర్పణ చేద్దామా స్వామికి మదిలోనే కోవిల కడదామా పది కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేమా శ్రీ సిద్ధి గణనాథునికి సేవకురారమ్మా మనసార స్వామిని కొలిచి హారతులీరమ్మా మంగళ మనరమ్మ జయ మంగళ మనరమ్మ కరములు జోడించి శ్రీ మలరించి మంగళకరమగు గణనాథునికి మంగళ మనరమ్మ శ్రీ సిద్ధి గణనాథునికి సేవకురారమ్మ మనసార స్వామిని కొలిచి హారతులీరమ్మా మనసార స్వామిని కొలిచి హారతులీరమ్మా